ప్రజల సంక్షేమం, మహిళలకు బాలికలకు రక్షణ ఏది? పాలన వ్యవస్థ నిర్వీర్యం చేసిన కూటమి ప్రభుత్వం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ మహిళా విభాగ పాత్రికేయుల సమావేశం. కూటమి ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు పూర్తి అవుతుంది. పాలనా వ్యవస్థ అస్తవ్యస్తం, ప్రజల మహిళల ప్రాణ మాన రక్షణ కరువు. రోజుకో ఘటన, వారంలో రెండు ఘటనలు. ఒకటి ప్రభుత్వ ఆసుపత్రిలో ఇరవై సంవత్సరాల బాలింత వైద్యుల నిర్లక్ష్యం వల్ల ప్రాణం కోల్పోతే, నిన్న బీసీ హాస్టల్ మైనర్ బాలికపై అత్యాచారం. నిన్నటి ఘటనలో అసలు ప్రభుత్వ బీసీ బాలికల హాస్టల్ నుండి ఆ బాలిక బయటకు ఎలా వెళ్లింది? వార్డెన్ మరియు సిబ్బంది ఏం చేస్తున్నట్లు? అసలు ప్రభుత్వ ఉద్యోగులు తమ విధులు నిర్వర్తిస్తున్నారా లేక నిద్రపోతున్నారా?
కాస్తుందా? ఎవరికి కాస్తుందండి? గంజాయి బ్యాచ్ కాస్తుందా? మైనర్ బాలికలు రేప్ చేస్తే అడగరు. ఏకేసీ కాలేజీ దగ్గర హ్యాపీ స్ట్రీట్ పెడితే తప్పు. మీ మధ్య రాంబాబు గారు వైన్ షాప్ పెడితే కరెక్ట్. మధ్య రాంబాబు గారు వైన్ షాప్ పెట్టొచ్చు, అది తప్పు కాదు, ఆయన మీద యాక్షన్ తీసుకోరు. ఆడియో లీక్లు రిలీజ్ అయినాయి. మీ బర్ల బాబురావు గారు ఆయనే ఏంటి రాజానగరం ఎమ్మెల్యే అభ్యర్థి, తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి, ఆయన వచ్చి తెలుగుదేశంలో పలానా నాయకులు మద్య సిండికేట్ లో ఉన్నారని ప్రెస్ మీట్ పెడితే ఇప్పుడు దానికి సమాధానం చెప్పలేదు మీరు. ఈ రోజు ఎవరు వైసీపీ నాయకులు మేమే మేమెందుకు కాస్తామండి కొమ్ము? అద్దెకున్నవాడు ఎవడో మాకు తెలుస్తుందా? అద్దెకున్నవాడు వచ్చి ఆడి ముఖం మీద మాకు రాసి పెడతారా? రౌడీ షీటరా లేకపోతే ఆడు ఏంటి అన్నది మేము చూసుకుని మేము అద్దెకిస్తామా? ఏం మాట్లాడుతున్నారు? బెల్ట్ షాప్లో ఇరవై నాలుగు గంటలు తీసించుతారా? ఇష్టానుసారంగా బ్లేడ్ ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ బ్లేడ్ బ్యాచ్ అరాచకాలు. మొన్న సుబ్రహ్మణ్యం మైదానంలో ఆ యాచకుల మీద జరిగింది, దానికి మీరు స్పందించలేదు. రామకృష్ణ థియేటర్లో జరిగింది, దానికి మీరు స్పందించలేదు. అక్కడ చిన్న పిల్లోడు పాలావు కొనుక్కుండా వస్తే ఆడి దగ్గర రెండు వందల రూపాయలు తీసుకుని వాళ్ళ నాన్న చితక్కొట్టేసారు. అది రూరల్ అంటారు, మాకు సంబంధం లేదంటారు. మోరంపూడి ఫ్లైఓవర్ సర్వీస్ రోడ్లు ఏంటంటే మాకు సంబంధం లేదంటారు, రూరల్ అంటారు. ఏది మీకు సంబంధం చెప్పండి ఒకసారి. కూటమి నాయకులు కదా మీరు. ఒక ఆయనేమో బెల్ట్ తీసి ఎలగదీస్తానంటాడు, ఆడపిల్లలు జోలికి వస్తాయి. ఈ రోజు రాజమండ్రిలో ఎంపీగా పురంధేశ్వరి గారు ఉన్నారు. ఈ రోజు మైనర్ బాలిక మీద ఇది మూడో ఐటమ్. ఇప్పుడు వచ్చి ఆవిడేమన్నా ప్రెస్ మీట్ పెట్టిందా? ఇప్పుడు వచ్చి ఆవిడేమన్నా కనిపించిందా? ఇప్పుడు వచ్చి ఏమన్నా ఆవిడ ఏమన్నా చేసిందా? ఏంటంటే రిబ్బన్ కటింగ్లకు వస్తారు మీరు, ఎవరో చేసిన అభివృద్ధికి మీరు రిబ్బన్ కటింగ్లు చేస్తారు. ఈ రోజు రాజమండ్రిలో అరవై కోట్లతో మోరంపూడి ఫ్లైఓవర్ తీసుకొచ్చింది భరత్. ఈఎస్ఐ హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ తీసుకొచ్చింది భరత్. ఈ రోజు terminal building, airport terminal building తీసుకొచ్చింది మూడు వందల అరవై ఆరు కోట్లు భరత్. గో గోదావరి గట్టు ఈ రోజు మీరు చేస్తారు కదా రివర్ స్టాండింగ్ అని, అది తీసుకొచ్చింది కూడా భరతే. ఈ రోజు మీరు చేసే ప్రతి శంకుస్థాపన వెనుక భరత్ ఉన్నాడు.
మీ ఇష్టానుసారంగా.
నా కుటుంబీకులకి అందరికీ చిన్న వినపం అండి. నేను ఈ రోజు రావడానికి కారణం, నేను గత మూడు రోజుల క్రితం నేను షిరిడి వెళ్ళవలసి వచ్చింది. మా ఇల్లు రెండు నెలల నుంచి ఖాళీగా ఉంది, బోర్డు పెట్టాను నేను క్వారీ మార్కెట్ దగ్గర. నాకు మూడు రోజుల క్రితం ఒక అమ్మాయి ఫోన్ చేసి, మేడం గారు మీ ఇల్లు ఖాళీగా ఉందా అని నాకు అడగడం జరిగింది. అప్పుడు నేను ఆ ఇల్లు ఖాళీగానే ఉంది, ఇంతకీ మీరు ఎవరమ్మా అని అడిగాను. నాకు ఒక చంటి పాప పుట్టిందండి, ఇలాగ మేము గుమ్మం తొక్కాలి, మాకు అర్జెంటుగా ఇల్లు కావాలి అని చెప్పి నాకు ఫోన్ చేయడం జరిగింది. అయితే ఎవరో ఏంటి what is what అని అడిగాను నేను. పైన మా వాళ్ళు మేనత్త గారు వాళ్ళు ఉంటున్నారు, మాకు హౌస్ కావాలి అని ఇమీడియట్గా హౌస్ కావాలి మేడము, ఇలాగ గుమ్మం తొక్కాలి, నేను బాలింతరాలని అని చెప్పి ఫోన్ చేసింది. నేను వైఎస్ఆర్సిపి బీసీ స్టేట్ మహిళా అధ్యక్షురాలు, నా పేరు అను యాదవ్. నేను హ్యూమన్ రైట్స్కి ఎక్కడ మహిళలకు అన్యాయం జరిగినా కూడా ముందుండి నా వెళ్తాను, దేనికైనా సరే, ఎంత దూరమైనా సరే. అయితే మహిళలకు అన్యాయం జరిగిందని ఈ విషయం తెలియంగానే నాకు మన విజయలక్ష్మి గారు తెలియపరిచారు నిన్న నైట్ ఫోన్ చేసి. ఏం జరిగిందమ్మా అంటే ఇలా ఇలా జరిగింది అను యాదవ్ గారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఎమ్మటనే ఆవిడ ఇల్లు కావాలని చెప్పి నాకు ఫోన్ చేయడం జరిగింది. అయితే నేను అక్కడ ఉన్నాను కదమ్మా, మీ మేనత్ గారు అని అంటున్నారు కదా, అక్కడ నేను ఒకరికి అప్ చెప్పాను, నా ఇంటి బాధ్యత అయితే ఒకరికి అప్ చెప్పాను, వాళ్ళని మీరు కన్స్ట్రక్షన్ చేసి దిగండి అని చెప్పాను. పైన ఆవిడ ఇల్లు ఇచ్చేసింది, వాళ్ళకి ఇల్లు ఇచ్చేసింది. వాళ్ళు మంచోళ్ళు కాదని తెలిసినాక ఎమ్మటనే ఇమీడియట్ గా మీరు ఇల్లు ఖాళీ చేయాలని చెప్పగానే మేము సూసైడ్ చేసుకోమంటారా, మా ఆయన ఇలా సో కేసులో ఉన్నాడు, మాకు తెలియదు ఇది విషయం అని చెప్పి నాకు ఫోన్ చేసింది. అయితే చేత నేను అన్నాను, అర్జెంటుగా మీరు నాకు ఇల్లు ఖాళీ చేయాలి, మీరు పద్ధతి అయితే నాకు తెలియదు, మూడు రోజుల క్రితం మీరు నాకు దిగారు ఇల్లు, మీ పద్ధతులు నాకు తెలియవు, మీరు ఇలాగా కేసు ఏదో వచ్చిందని తెలిసిందంట, నాకు అర్జెంటుగా మీరు ఇల్లు ఖాళీ చేయాలని చెప్పడం జరిగింది. అయితే వాళ్ళ సంగతి కానీ వాళ్ళ పూర్తి పూర్వత్వాలు కానీ నాకు ఏమాత్రమో తెలీదు. ఇంకోటి ఏంటంటే నేను ఎవ్వరికి ఏ అన్యాయం జరిగినా, మొన్న బీసీ హాస్టల్ ముందు మేము చాలా ధర్నాలు చేయడం జరిగింది. అనేక ఊర్లంట కూడా వెళ్ళి మహిళల వారి కడప, నెల్లూరు అన్ని రకాలుగా కూడా మేము వెళ్ళి కలెక్టరేట్ గారికి మేము లెటర్లు ఇవ్వడం జరిగింది. మేము హ్యూమన్ రైట్స్ ఇరవై ఆరు జిల్లాల కన్వీనర్ని కాబట్టి ఏ మహిళకు అన్యాయం జరిగినా కూడా నేను ఎమ్మటనే స్పందిస్తాను. ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మేము ప్రతిదీ కూడా నిలదీయడానికి మేము ఉన్నాము. అది నిలదీయడం మొన్న ఆదిరెడ్డి వాసు గారిని మేము నిలదీయడం, ఆయన మా మీద తప్పుడు కేసులు కట్టించడం, దానికి మేము కేసులు బరాయిస్తామని చెప్పి మేము ఇచ్చేయడం అన్నీ జరిగినాయి. ఈ రోజు రాజమండ్రి ఎంత దారుణంగా తయారైందంటే ఒక బ్లేడ్ బ్యాచ్, ఒక గంజాయి బ్యాచ్, ఒక ఆ మహిళలు వెళ్తుంటే మరి వాళ్ళ పుస్తులు తెంపేయడం, అనేక రకాల హత్యలు, మానభంగాలు, చిన్నపిల్లల మీద అగాత్యాలు చాలా ఎక్కువ అయిపోయినాయి ఈ టీడీపీ పరిపాలనలోని. ఎంత దారుణం అంటే వాళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి వ్యవహారం నడుస్తుందండి ఇక్కడ రాజమండ్రిలో. ప్రతి అడుగు మహిళల మీదే టార్గెట్ చేస్తూ, మహిళల్లో చాలా చిన్న చూపుగా చూస్తూ, మరి మహిళలు చిన్న పిల్లలు అని కూడా తెలియకుండా అంత దారుణంగా పిల్లల్ని తీసుకెళ్లి ఆ రకంగా చేయడం అనేది నేను దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాను.
ముఖ్యంగా రాష్ట్రంలో ఏమాత్రం కూడా రక్షణ లేదు. పేద మధ్యతరగతి, అదేవిధంగా చిన్న బిడ్డల దగ్గర నుంచి మైనర్ బాలికల దగ్గర నుంచి మహిళల దగ్గర నుంచి అందరికీ కూడా రక్షణ లేకుండా అయిపోయింది. ఎందుచేత రక్షణ లేదంటే ఈ కూటమి ప్రభుత్వం కేవలం ముఖ్యంగా మనకి ఎవరైతే హోమ్ మినిస్టర్ కూడా మహిళా మినిస్టర్, మహిళా మినిస్టర్, అలాగే స్త్రీ శిశు సంక్షేమ శాఖ మాత్యులు కూడా ఒక మహిళా మినిస్టరే. ఇద్దరు మహిళా మినిస్టర్లు అయ్యి ఉండి ఏమాత్రం పిల్లలకి రక్షణ లేకుండా, చదువుకునే పిల్లలకి రక్షణ లేదు, స్కూల్లో పిల్లలకి రక్షణ లేదు, ఇంట్లో రక్షణ లేదు, బయట రక్షణ లేదు, గుళ్ళో రక్షణ లేదు, ఏ విధంగా కూడా ఈ సంఘంలో మాత్రం మహిళలకు రక్షణ లేకుండా పోయింది. ఎందుచేతంటే వీరికి ఏమాత్రం కూడా ప్రజల మీద మహిళల మీద ఏమాత్రం కూడా మహిళా సాధికారత మహిళా సాధికారత అని పదే పదే వీళ్ళు మాట అనటమే కానీ ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా ఎవరైతే ఉన్నారో ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తానన్న మన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవ్వరికి కూడా ఒక విధంగా చూడాలంటే మహిళల మీద చెయ్యేస్తే ఆ చెయ్యి మటాష్ అయిపోద్ది అంటారు ఒక ఆయన. ఒక ఒక విధంగా మహిళల మీద ఒక చూపు చూస్తే వాళ్ళు నాశనం అయిపోతారని ఒకళ్ళు. కానీ ఈ రోజు జరిగేదంతా కూడా మహిళల మీదే. రోజుకి ఈ విధంగా మన రాజమహేంద్రవరంలో కూడా గతంలో ఒక రెండు నెలల క్రితం నెలల క్రితం కూడా ఒక మైనర్ బాలికని ఈ విధంగా కూడా జరిగినప్పుడు కూడా ఏమైందో మన అందరికీ తెలుసు. అదేవిధంగా ఈరోజు నిన్న కాక మొన్న రాత్రి మొన్న రాత్రి కూడా ఒక మైనర్ బాలిక ఏదో విధంగా బయటికి వెళ్ళిందంటే స్త్రీ సంక్షేమ శాఖ ఆ ఏదైతే ఉందో హాస్టల్లో వీళ్ళు ఎలా బయటికి పంపిస్తారు? రూల్స్ రెగ్యులేషన్స్ అనేవి ఉంటాయి, దానికి టైమింగ్స్ ఉంటాయి, వాళ్ళకి పేరెంట్స్ ఒక గార్డియన్ అని ఉంటారు. వారు ఎవరైనా వచ్చి వాళ్ళు సైన్ పెడితే కానీ వాళ్ళు బయటికి రారు. అటువంటిది బిడ్డలు ఈ పిల్లలు ఎలా బయటకు వచ్చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. ఏమని చెప్పి బయటకు వస్తున్నారు? అక్కడ అక్కడ ఉండే వార్డెన్ సపోర్ట్ ఉందా, లేకపోతే అక్కడ ఉండే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమాత్రం గవర్నమెంట్ జీతాలు తీసుకుంటున్నా ఉన్నారు కానీ ఏమాత్రం రక్షణ అయితే ఉందా? వారి దగ్గర ఏమైనా ఉందా? ఏమీ లేదు. ఏమీ లేకుండా పిల్లలు ఎలా బయటకు వస్తున్నారు? ఒకవేళ వచ్చారు, ఆ నైట్ టైం ఎవరితో వచ్చారో ఆ పిల్లలు తెలిసి తెలియని వయసులో బయటకు వచ్చారు, ఎక్కడో చోట కూర్చుని ఏదో మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకునేటప్పుడు కూడా ఈ పెట్రోలింగ్ వ్యవస్థని పోలీస్ వ్యవస్థని కూడా ఒకటి ఉంది కదా, అటువంటి వ్యవస్థ కూడా ఆ టైంలో ఈ పిల్లలు ఇక్కడ ఏం చేస్తున్నారు, ఇక్కడ ఎందుకు ఉంటున్నారని రాజమహేంద్రలో పెట్రోలింగ్ వ్యవస్థ నేను నడుస్తుందా, పోలీస్ వ్యవస్థ అనేది ఏదైనా నడుస్తుందా? నడిస్తే ఈరోజు భయం అనేది ఉంటుంది కదా పిల్లలకి, బయట రావడానికి భయం ఉంటుంది, ఎవరి కూరగాయలకు కూడా భయం ఉంటుంది. దీని అంతా కారణం ఏంటంటే మొత్తం రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు ఒక మద్యం అవని, ఒక గంజాయి అవని, డ్రగ్స్ అవని, ఈ మూడింటి మీద కూడా మొత్తం రాష్ట్రం అంతా నడుస్తుంది. కాబట్టి ఆ గంజాయి అందుబాటులో ఉండబట్టి ఈ రోజు అంతా జరుగుతుంది. హోమ్ మినిస్టర్ అనిత గారు ఏమంటారు? గంజాయి అందుబాటులో లేకుండా చేస్తాను. వచ్చిన వచ్చిన ఆవిడ ప్రమాణ స్వీకారం చేసినక్కడి నుంచి కూడా గంజాయి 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 అంటూనే ఉంది. ఎంతమంది మహిళలు పిల్లలు బ బలైపోతున్నారు. కేవలం ఈ మందు అనేది పూర్తిగా అన్ని చోట్ల కూడా ఈ బెల్ షాపులు ఎక్కువైపోయి వీధి వీధికి ఇంటింటికి కూడా బెల్ షాపులు ఎక్కువ అవబట్టే ఈ పిల్లలందరూ ఇటువంటి బానిసలు అయిపోయి ఈ విధంగా విచ్చలవిడిగా నడుస్తున్నారంటే ఒక హోమ్ హోమ్ మినిస్టర్ అనేది ఉన్నారు, ఫీల్డ్లో వీళ్ళు ఏం వర్క్ చేయరా? అంతా కూర్చుని అంత ప్రెస్లోను వాళ్ళంతా పేపర్ వర్కే కానీ ఫీల్డ్ ఏం వర్క్ చేయరు. వాయిస్ అయితే ఇస్తూ ఉంటారు, మేము అలా చేస్తున్నాం ఇలా చేస్తున్నాం. తీరా చూస్తే ఇప్పుడు మహిళా స్త్రీ స్త్రీ సంక్షేమ శాఖ మాత్రం ఉంది. రాజమహేంద్రంలో గతంలో జరిగింది బీసీ హాస్టల్. ఆవిడ ఏమైనా వచ్చి ఇక్కడ ఏమైనా పర్యవేక్షణ చేసి ఇక్కడైనా హాస్టల్లో ఏం జరుగుతుంది ఏంటి అని మొత్తం రాష్ట్రంలో ఎక్కడైనా వీళ్ళు చేస్తున్నారా? ఏమి చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళ కాన్స్టిట్యున్సీలోనే జరుగుతున్నాయి, వాళ్ళ కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నాయి. ఇక్కడ ఈ విధంగా జరుగుతుంటే పూర్తిగా ఈరోజు మైనర్ బాలిక పేరు బయట చెప్పకూడదు. ఆ విధంగా మైనర్ బా బాలిక కూర్చుని అలా మాట్లాడుకుంటూ అంటే ఎంత దుర్మార్గంగా ఇద్దరు కుర్రగాళ్ళు వచ్చి ఆ బండి మీద తీసుకెళ్ళిపోయి బలవంతాన్ని తీసుకెళ్ళి ఈరోజు ఆ చెరిచే విధంగా చేశారంటే మాన ప్రాణాలకి ఎక్కడ రక్షణ లేకుండా పోయింది. చంటి పిల్లలు మూడు నె మూడు నెలల పిల్లల దగ్గర నుంచి మూడు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి ఆరు సంవత్సరాల వయసున్న పిల్లల దగ్గర నుంచి అరవై సంవత్సరాల వయసున్న వాళ్ళ దాకా కూడా రాష్ట్రంలో ఇదే నడుస్తుంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. మరి ఈ ప్రభుత్వం అసలు ఏమనుకుంటుంది, ఏం చేయాలనుకుంటుంది, చట్టంలో ఏమనుంది? మొత్తం దేశం మీద ఇన్ని రాష్ట్రాల్లో ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం ముప్పై ఆరో లా అండ్ ఆర్డర్లో ముప్పై ఆరో శాతం పడిపోయింది. అంటే అంత కిందకి హీన స్థాయిలోకి వచ్చేసిందంటే ముగ్గురు మొనగాళ్ళు ఉండి ఏం చేస్తున్నారు, ఇద్దరు మహిళా మినిస్టర్లు ఉండి హోమ్ మినిస్టర్ గారు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అంటే ప్రజలకు ప్రాణ మాన రక్షణ లేకుండా బిడ్డలను బయటకు రాకుండా ఈరోజు పిల్లలు అందరూ భయపడి బడిపడిపోతున్నారు. తల్లిదండ్రులు స్కూల్కి పంపాలంటేనే భయపడిపోతున్నారు. ఈ విధంగా జరుగుతూ ఉంటే నిన్న కాకుండా అన్ని అరాచకాలే, మొత్తం రాష్ట్రం అంతా అరాచకాలు జరుగు.